నాకు నాలుగు బాధ్యతలు ఉన్నట్టుగా నేను భావిస్తా ఉన్నా. ఒక బాధ్యత కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న ఏ సమస్యలు పరిష్కారం చేయగలుగుతామో ఆ సమస్యల పరిష్కారం కోసం మీ బిడ్డగా మీ వెంట ఉంటా, పరిష్కరిస్తా అని చెప్పి మాటిస్తున్నా. రెండో మాట చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో నేను 20 ఏళ్ళుగా నలుగురు ముఖ్యమంత్రులతో కొట్లాడిన వాడిగా, 2 సార్లు మంత్రిగా పనిచేసిన వాడిగా, ఆ సిస్టమ్ అంటే ఏందో, పోలీస్ అంటే ఏందో, పనులు అంటే ఏందో తెలిసిన వాడిగా, నాకు అక్కడ ఏ పార్టీ అధికారం ఉంది నాకు సంబంధం లేదు. నాకు సంబంధం రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, రాజ్యాంగబద్ధంగా వచ్చిన ప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి పైసా ప్రజల పైసలు కాబట్టి నాకు జిమ్మదారితనం ఉంది. అక్కడి నుంచి వచ్చేటువంటి అభివృద్ధి కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తా అని చెప్పి రెండో మాట ఇస్తున్నా మీకు. మూడో మాట, స్థానిక సంస్థలు ఉంటాయి, కౌన్సిలర్లు ఉంటారు, ఇక్కడ కార్పొరేటర్లు ఉంటాయి. ప్రతి మీటింగ్ నేను పోతా, అక్కడ ఏం చేయగలమో ఆ పనులు కూడా చేసి పెట్టే ప్రయత్నం చేస్తా అని చెప్పి మనం చేస్తున్నాం. నాలుగవది, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇవాళ మున్సిపాలిటీ కార్మికుల నుంచి మొదలుపెట్టి, ఆశా వర్కర్ల నుంచి మొదలుపెట్టి ఏ సంఘాలు అయితే ఉన్నాయో ఆ సంఘాలకి 20 ఏళ్ళుగా ఎట్లా అండగా ఉన్నానో రేపు కూడా మీకు అండగా ఉంటా, ఫైట్ చేస్తా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం.